హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి అతుకులు వచ్చినప్పుడు ఎలా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా బ్లౌజు కుట్టాలో చూపిస్తాను. మొత్తం బ్లౌజ్ అంతా చూపించను, ఎక్కడైతే అతుకులు వస్తాయో అక్కడ చూపిస్తాను అనమాట. ఫస్ట్ హ్యాండ్ కోసం అయితే క్లాత్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కోసం. అయితే ఫస్ట్ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్కి అయితే జాయింట్లు పడతాయండి. అందుకు నేనైతే ఒక 2 ఇంచెస్ వరకు అయితే క్లాత్ని తీసుకుని ఇలాగా కరెక్ట్గా పైనుంచి కింద వరకు పడేటట్టే ఉన్నాయి, 2-2 ఇంచులు పైనుంచి కింద వరకు మనం జాయిన్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. 2 ఇంచెస్ వరకు అయితే తీసుకున్నానండి. ఎంతైతే పొడుగుందో హ్యాండ్ హైట్ అంతవరకు ఇలాగా కుట్టుకుంటూ వెళ్తున్నాను, జాయిన్ చేసుకుంటూ వెళ్తున్నాను ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఈ మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, పైనుంచి కింద వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, సేమ్ ఇదే మెథడ్లో ఇక పైనుంచి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసి టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా పైన ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉల్టా తిప్పేసుకుందాం. సీదా అనేది మన వైపు వేసుకోవాలి. లైనింగ్ ఉల్టా మన వైపుకు ఉండాలి. అదేవిధంగా కిందున్న ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా పాదం ఇంచుతోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఆ టాప్ స్టిచ్ కూడా లైనింగ్ మీద పడేటట్టు మాత్రం వేసుకోండి. మళ్ళీ ఇటు అటు పడిందంటే బాగోదు ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఓపెన్ చేసుకుని మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. రెండోది కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్. కిందున్న ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపుకు ఉండాలి. లైనింగ్ క్లాత్ జాయిన్ చేసాం కదా, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఇలా మనం ఓపెన్ చేయగానే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం చూడండి ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. చేత్తోటి నీట్గా అద్దుకుంటూ ఎక్కడా కూడా ముడతలు రాకుండా నీట్గా జాయిన్ చేసుకోవాలి. చూడండి, నేను పాదం వస్తుంది కదా, ఆ వైపుకి నేను ఫింగర్ తోటి ఎక్కడ ముడతలు రాకుండా చూస్తున్నాను. అరిచేతి సహాయంతో ఎక్కడ ముడతలు రాకుండా మొత్తం కూడా లాక్ చేస్తున్నాను అనమాట. ఆ విధంగా మీరు ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే నీట్గా స్టిచ్ వేసేయచ్చు. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి ఇక్కడ. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఎన్ని అతుకులు వచ్చినా కూడా ఇలా నీట్గా రెడీ చేసుకుంటే ప్లస్ గుర్తు కానీ నీట్ ఫినిషింగ్ కానీ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కూడా నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగ షోల్డర్కి తిన్నగా రావాలండి, నడానికి సమానంగా ఉండాలన్నమాట డాట్ వేసినప్పుడు. అప్పుడే వెనకాల ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ సమానంగా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్సు పట్టి కాజా పట్టి చూసుకుందామండి. అయితే ఇది బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను. మా సైడ్ మొత్తం కూడా ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంటుంది, కుడి చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉంటుంది. దాని ప్రకారమే నేను స్టిచ్ వేస్తున్నాను. సో ఒరిజినల్ క్లాత్ని 3 ఇంచులు తీసేసుకున్నానండి. కొంచెం దలసరిగానే ఉంది, అందుకు నేను లైనింగ్ జాయిన్ చేయట్లేదు. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను.
తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి 1.5 ఇంచ్ అనేది వస్తుంది. 3 ఇంచులు తీసుకున్నాను కదా, డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ వస్తుంది. మనకి కాజాలు అనేవి పర్ఫెక్ట్గా కుట్టుకుంటానికి నీట్గా ఉంటాయి, చూడ్డానికి ఫినిషింగ్ అనేది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి కోసం నేనైతే కాటన్ క్లాత్ని 1.5 ఇంచుతో తీసేసుకుంటున్నాను. అది పైనుంచి స్టిచ్ చేయాలండి. కాజా పట్టి అడుగు భాగం నుంచి స్టిచ్ చేసాం కదా, హుక్స్ పట్టి పైనుంచి స్టిచ్ వేయాలన్నమాట. ఇలా పైనుంచి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత మళ్ళీ ఇలాగా ఇలా క్లోజ్ చేసి మళ్ళీ ఇలా డబల్ ఫోల్డింగ్ చేయాలండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీనికి ఒకటి మనకి జాయింట్లు పడతాయండి ఫ్రంట్ పార్ట్లో, ప్రిన్సెస్ కట్ అనమాట. బ్యాక్ ఓపెనే, ప్రిన్సెస్ కట్ కొద్దిగా అతుకులు పడతాయి. సో అతుకులు ఎలా జాయిన్ చేస్తానో మీరే చూడండి. కాటన్ క్లాత్లోనే జాయింట్లు పడతాయి, ఒరిజినల్ క్లాత్ కాదు, ప్యాచ్ వర్క్ టైప్ అనమాట. ఇలా బాక్స్ లాగా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇటు తిరిగేసి ఇక్కడ ఫోల్డ్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి అతుకు అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేయండి. మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కూర ఉన్నది కట్ చేశాను, ఎందుకంటే కింద నడుము పట్టికి జాయిన్ చేయాలిగా అందుకుని. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని ఇలాగ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకోండి. ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే అతుకులు వేసాం కదా, ఎక్కువ తక్కువలు ఉంటే ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. కట్ చేసిన తర్వాత కుడతానమాట. నేను ఎప్పుడు కూడా నా మెథడ్లో ముందే కట్ చేయను, కట్ చేసుకున్న తర్వాత కుడతాను, అప్పుడు మనకి నీట్గా వస్తుంది. చెప్తాను కావాలంటే మనకి క్లాసెస్ వీలైతే క్లాసెస్ చెప్తాను. ప్రజెంట్ అయితే నేను బిజీగా ఉన్నాను, క్లాసెస్ స్టార్ట్ చేయట్లేదండి. చాలా సింపుల్ మాట ప్రిన్సెస్ కట్. మూడే మూడు సైజులు ఉంటాయి, స్మాల్, మీడియం, లార్జ్. ఆ మూడు సైజులకి ఎంతెంత పెట్టుకోవాలో తెలిస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా ఇలాగా మళ్ళీ జాయింట్ కూడా చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ముందు కుట్టేసుకుని తర్వాత కట్ చేసుకుంటే మనకి ఇది కూడా పని ఉండదు అనమాట. చాలా వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు మనం ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయిన్ చేసేద్దాం. చూడండి ఎటైతే వస్తుందో చూసుకోండి ఫస్ట్. చూడండి ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని పాదం ఇంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకోటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా నీట్గా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుందండి. చూడండి షేప్ అనేది బాగా నిలబడుతుంది అనమాట ప్రిన్సెస్ కట్ది. సో మీరు కూడా ఇలాగా ఎక్కడైనా కొంచెం అతుకులు వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు విసుగు అనేది రాదు, చాలా నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. లేదంటే మళ్ళీ సైడ్ జాయింట్లు అనేవి ఈక్వల్గా రావన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత పట్టీ అతికేసుకుని మనం జాయిన్ చేసేసుకున్నామంటే పట్టీని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. అయితే కింద నేనైతే కూర ఉన్నది క్లాత్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా 1.25 మీటర్ తోటి, అంటే 1.25 ఇంచు తోటి, అదే క్లాత్ నేను నడుము దగ్గర జాయిన్ చేస్తానండి. చూడండి ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా పైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా డాట్ వచ్చిన చోట ఫ్రిల్లు పెట్టండి. ప్రతి చోట అంతే, ఇలాగే మీరు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగ చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే మనకి వెనక పాట అనేది ఎత్తినట్టు రాదనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి ఇక్కడ.
ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంతే, ఇది కూడా అంతే. ఇదంతా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలండి, లేదంటే మనకి బాగా రాదు ఫినిషింగ్ అనేది. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎన్ని అతుకులు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది నేను చెప్పిన మెథడ్లో కనుక బ్లౌజ్ కుడితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.